హాయ్ అండి, రెడీమేడ్ కిరీటం పోయింది, అందుకని మా బాబు కోసం నేను కిరీటం తయారు చేస్తున్నాను. మిగతావన్నీ రెడీమేడ్వే ఉన్నాయి, కిరీటం మాత్రము పోయిందనమాట. అందుకని రెండు సంవత్సరాలుగా యూజ్ చేసాం కదా, అందుకని పోయింది. ఇప్పుడు నేను స్వయంగా రెడీ చేస్తున్నాను కిరీటాన్ని. చిన్ని కృష్ణుడికి పెట్టే కిరీటం ఎలా ఉంటుందో, దాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, నేనైతే ఈ విధంగా ఈ విధంగా రెడీ చేశాను. ఈ కిరీటాన్ని వచ్చేసి మనము ఇంట్లో ఉన్న క్లాత్తోనే రెడీ చేస్తున్నాము. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి క్లాత్స్ అయితే ఉంటాయి కదండి, గోల్డ్ కలరు, అలాగే ఈ స్టోన్ లేసు, బాల్ చైను, ఇలాంటివన్నీ కూడా చాలా మంది దగ్గర ఉంటాయన్నమాట. ఇదైతే రెడీమేడే అనమాట. ఇవన్నీ కిరీటం మాత్రం తయారు చేస్తున్నాను. దానికోసం నేను క్యాన్వాస్ పీస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ప ఆరు ఇంచీలు వెడల్పు, ఆరు ఇంచులు వెడల్పు తీసుకుంటున్నాను. ఈ క్యాన్వాస్ బదులు మీరు అట్ట ముక్కనైనా తీసుకోవచ్చండి. నేనైతే క్యాన్వాసే తీసుకుంటున్నాను. ఆరు ఇంచులు వెడల్పు, పన్నెండు ఇంచులు పొడవు తీసుకుని కట్ చేసుకోండి. పన్నెండు లేదా పదమూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఐదేళ్ల బాబుకు సరిపోతుంది అనమాట ఈ సైజు. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా మనకు కావాల్సిన షేప్ మార్కింగ్ చేసేసుకోవచ్చు. కిరీటం అంటే ఇలా ఇలాంటి షేప్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వేరే షేప్స్లో కూడా చేసుకోవచ్చు, మనం కిరీటం అయితే తయారు చేసుకోవచ్చు. నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ పైన కట్ చేస్తున్నాను. మీకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు అండి. రౌండ్ షేపు లేదా ఇంకా వేరే షేప్స్ కూడా కిరీటంలో మనం తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ క్యాన్వాస్ పీస్ లేకపోతే కనుక అట్ట ముక్కలు ఉంటాయి కదండి శారీ బాక్స్లోటివి, దాంతో అయినా సరే రెడీ చేసుకోవచ్చు. మన ఈ విధంగా మిషన్తో పని లేదు, మనం అన్నీ చేత్తోనే ఇలా గమ్ము ఉంటే చాలు రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పీస్ని ఈ గోల్డ్ కలర్ క్లాత్ మీద అతికిస్తున్నాను గమ్ పెట్టేసి. ఈ విధంగా గమ్ పెట్టేసి అతికిస్తున్నాను. రెండు వైపులా కూడా గమ్మే పెట్టేస్తున్నాను, కుట్టాల్సిన అవసరం లేదు. అందుకు మనం కుట్టుకోవచ్చు, లేదు ఇలాగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. కుట్టాల్సిన పనే లేదు. అంటే మిషన్ లేని వాళ్ళు కూడా రెడీ చేసుకునే విధంగా నేను ఇవి చూపిస్తున్నాను.
ఇలా రెండు వైపులా క్లాత్ అయితే ఉండాలి. Gold colour cloth, canvas cloth బయట కనబడకుండా రెండు వైపులా గోల్డ్ కలర్ క్లాత్ ఉంటే బాగుంటుంది అనమాట. అందుకోసం నేను ఇలాగా గమ్ పెట్టేసి అతికిచ్చేస్తున్నాను. ఇలా స్టిక్ చేసామంటే ఇంకేం పోదండి ఇది. అందుకని కుట్టడం కన్నా ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఇలా స్టిచ్చింగ్ స్టిక్ చేస్తున్నాను. ఇది ఎలా ఉంటే అలాగా కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఇంతే, చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్లో మీరు చేసుకున్నారంటే కిరీటము ఎన్నైనా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా కొంచెం షేప్ రావాలి, అందుకని కొంచెం షేప్ నీట్గా తీస్తాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. మనం బ్లౌజెస్కి కట్ వర్క్ పెడతాం కదా, ఆ విధంగా అనమాట. ఇలా కొద్దిగా కట్ చేసుకోండి, ఇది ఎక్కువ క్రాస్ ఉంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ప్లెయిన్గా ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదు ఇంకా డెకరేషన్ చేసుకుంటాము అంటే కనుక ఇలా నేను చూపించిన విధంగా. ఇది బాల్ చైన్ అంటారు, ఇప్పుడు తక్కువే కానీ ఇన్ని రోజులు బాగా వాడేవాళ్ళు ఈ బాల్ చైన్ని బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి. ఇలాగా నేను బాల్ చైన్ని ఒక లైన్ అంటించిన తర్వాత స్టోన్ లేస్ అంటిస్తాను. చుట్టూ ఆల్ ఓవర్ అంతా కూడా బాల్ చైన్ రెండు లైన్లు వస్తాయి, మధ్యలో వచ్చేసి ఆ రెండు లైన్లకి మధ్యలో స్టోన్ లేస్ వస్తుంది. చాలా మంచి లుక్ ఇస్తుంది అనమాట ఈ లేస్ వేయడం వల్ల. మీరు కావాలంటే ట్రై చేయండి, ఒకరోజు టైం ఉంది కదా, అందుకని నేను ఈరోజు ఉదయమే చేశాను అనమాట. ఒకవేళ ఎవరైనా చేయాలనుకుంటే కనుక ఈ విధంగా రెడీ చేసుకోండి. నేను తెప్పించడానికి టైం లేక ఇలాగ చేశాను అనమాట. స్కూల్లో కావాలి అంటే అప్పటికప్పుడు దొరకవు కదా, అందుకని నేను పొద్దున్ననే రెడీ చేసి పంపించేసాను అనమాట స్కూల్కి. ఈ ఇక్కడ కూడా ఇదే విధంగా బాల్ చైను అలాగే స్టోన్ లేస్ అతికిస్తున్నాను. బాల్ చైను చివరి లైన్ వచ్చేసి తర్వాత అతికిస్తాను. ఇప్పటికైతే మధ్యలో డెకరేట్ చేస్తున్నాను. ఈ బిట్స్ మనకు కావాల్సిన షేప్స్లో పెట్టుకోవచ్చు. ఈ రౌండ్ బిట్ ఉంది నా దగ్గర, రౌండ్ బిట్ పెడుతున్నాను ఇక్కడ.
ఇలా అతికిచ్చేసేయండి. సింపుల్గా చాలనుకుంటే ఇక్కడ ఆపేయండి. ఇంకా డిజైన్ కావాలంటే ఇంకా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా రౌండ్వి ఉన్నాయి నా దగ్గర, ఇవి వేస్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు ఎవరు బ్లౌజెస్కి అడగరు కదా, అందుకని దీనికి డెకరేట్ చేస్తున్నాను. మొత్తం అన్నీ ఇలాగ పెట్టేశాను చూడండి. ఇప్పటికీ ఇది చాలు అనుకుంటే ఇక్కడికి ఆపేసేయండి. లేదు ఇంకా డెకరేట్ చేస్తాము అంటే కనుక ఇంకా చేసుకోవచ్చు. ఇప్పటికైతే చూడండి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి అక్కడక్కడ. తర్వాత వచ్చేసి బాల్ చైన్ ఇంకొక లైన్ కూడా పెట్టేశాను. తర్వాత ఫుల్గా డెకరేట్ చేయాలనుకుంటున్నాను నేనైతే ఈ కిరీటాన్ని, అందుకని ఇలాగ గమ్ పెట్టేస్తున్నాను ఒకేసారిగా. మొత్తం ఇలా గమ్ పెట్టేసిన తర్వాత కలర్ కలర్ స్టోన్స్ అయితే పెడుతున్నాను. మనకు కావాల్సిన కలర్స్ ఇలా జల్లేసి ఇలా చల్లేసామంటే త్వర త్వరగా ఈ సూదితో ఇలా పెట్టేస్తే కనుక ఈజీగా మనకు టైం వేస్ట్ అవ్వకుండా త్వరగా అయిపోతుంది అనమాట. కుందన్స్ అతికించడం చాలా ఈజీగా అయిపోతుంది ఇలా చేసుకున్నామంటే. చూడండి, మనకు కావాల్సిన కలర్స్ ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనము ఖర్చు ఎక్కువ పెట్టకుండా, బయట కొనాలంటే కనుక సెట్ అంతా కొనాలంటే మూడు వందల నుంచి ఐదు వందల దాకా అవుతుందండి. అందుకని ఇలా ఇంట్లో ఉన్న వాటితోనైనా సరే రెడీ చేసుకోవచ్చు మనము. నాకు ఇవి నో యూజ్ కదా ఈ బాల్ చైను అలాగే స్టోన్ లేసు, అందుకని నేను దీనికి యూజ్ చేశాను. చాలా బాగా సెట్ అయింది. తర్వాత కట్టడానికి సైడ్స్ కట్టుకోవాలి కదా, ఈ జరీ థ్రెడ్తో నేను ముడి వేసి బిగిస్తున్నాను ఈ క్లాత్కి. నార్మల్ సూదితో అయితే దారం అంత దారం ఎక్కదనమాట, అది జరీ థ్రెడ్ కదా, అందుకని నేను క్రోషాతో హోల్ పెట్టేసి క్రోషాతో తీస్తున్నాను చూడండి. నార్మల్ సూది పెద్ద సూదికైనా సరే ఇంత దారం ఎక్కదు, అందుకని నేను క్రోషాతో ఇలా తీస్తున్నాను. చూసారు కదా వీడియోని, కిరీటం ఎలా ఉంది, అలాగే నేను ఎలా తయారు చేశానో కామెంట్ చేయండి. మీకు కావాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఫ్లూట్ కూడా రెడీ చేసుకోవచ్చు, కానీ నాకు అవసరం లేదు, ఉంది కాబట్టి నేను చేయలేదు. కిరీటం ఒక్కటే మిస్ అయింది, అందుకని అదొక్కటే చేశాను. ఫ్లూట్ కూడా ఇదే విధంగా చేసుకోండి, పేపర్తో కానీ లేదా అట్ట ముక్కతో కానీ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్.
అయిపోయింది కిరీటం తయారు చేయడము. ఇది అక్కడక్కడ ముడి వేస్తే కనుక జరీ థ్రెడ్ చిక్కు పడకుండా ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి నెమలిక, నెమలికని గమ్ పెట్టేసి స్టిక్ చేస్తున్నాను. ఆరిన తర్వాత చాలా బాగుందండి ఈ కిరీటం అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.